హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ దమ్ బిర్యానీ. ఈ ఎగ్ దమ్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానం ఎలాగో ఒకసారి చూసేద్దాం. ముందుగా 2 గ్లాసులు బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను నేను. ఇలా బాస్మతి రైస్ అయితే ఎగ్ బిర్యానీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని వాటర్ పోసుకొని హాఫ్ అన్ అవరు మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి. రైస్ బాగా నానబెట్టుకుంటే బాగుంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మూత తీసుకొని ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్ల సాల్ట్ని అయితే వేస్తున్నాను. ఈ రైస్కి సరిపడా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక 4-5 లవ మొగ్గలు వేసుకుంటున్నాను, 2 బిర్యానీ ఆకులు, చెక్క, మరాఠీ మొగ్గలు, అలాగే ఒక 3 యాలక్కాయలు, ఇంకా స్టార్ పువ్వులు, అనాస పువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆ రెండింటిని స్కిప్ చేసేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఈ రైస్ని ఉడికించుకోవాలి. ఇలా పొంగొచ్చిన తర్వాత మూత తీసుకొని ఒకసారి గరిటె తీసుకొని కలుపుకోవాలి. ఈ రైస్ మొత్తం బాగా ఉడికేలాగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, రైస్ అంతా బాగా ఉడికింది. ఇలా వాటర్ ఎక్కువ వేసుకొని బాస్మతి రైస్ ఉడికించుకుంటే రైస్ అనేది అంటుకోకుండా విడివిడిగా బాగుంటుంది బిర్యానీకి. ఇప్పుడు రైస్ మొత్తం ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని రైస్ని వాటర్ తీసేసుకొని వార్చుకోవాలి. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2 నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసుకొని రైస్లో వాటర్ మొత్తం మగ్గిపోయే వరకు ఉంచుకొని చూసారా, ఈ విధంగా రైస్ అంతా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ని పక్కన పెట్టేసుకొని తర్వాత ఎగ్ను ఉడకపెట్టుకొని తొక్క తీసుకొని ఉంచుకున్నాను నేను రెడీగా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరొక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎగ్స్ అనేది వేయించుకోవాలి.
ఒక్కొక్క ఎగ్లు వేసుకొని ఎగ్లన్నీ వేగే వరకు వేయించుకోవాలి. మనం ఎన్ని ఎగ్స్ అయినా తీసుకోవచ్చు ఈ బిర్యానీకి. ఈ ఎగ్లు బాగా వేగే వరకు గరిటె తీసుకొని కలుపుకొని ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు వైపులా వేగే వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మరో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారా, ఎగ్స్ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇంకో 2 నిమిషాలు మగ్గనిద్దాం మూత పెట్టుకొని. ఈలోపు మనం బిర్యానీకి మరొక గిన్నె స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని బిర్యానీ వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక 2 యాలక్కాయలు, 2 లవంగాలు వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఇవి వేగిపోయాక ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియను, ఒక 2-3 పచ్చిమిరకాయలు వేసుకోవాలి. అలాగే పచ్చిమిరకాయలు 4 పచ్చిమిరకాయలు చీరికలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిద్దాం. తర్వాత ఎగ్స్ అనేది బాగా వేగిపోయాయి, రెండు వైపులా బాగా వేగాయి కాబట్టి ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఒక్కొక్కటిగా తీసుకొని ఒక గిన్నెలో మరొక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ఆనియన్స్ కొంచెం లైట్గా వేగాయి కదా, ఇప్పుడు ఆ టమాటా ఒక చిన్న టమాటా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి.
అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఎగ్స్ వేయించుకున్న ఆయిల్ మిగిలింది కదా, ఈ ఆయిల్ని అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ని వేసుకోవాలి. ఎలాగో రైస్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు తక్కువ సాల్ట్ అనేది వేసుకోవాలి. ఒక స్పూను కారం కూడా వేసుకోవాలి. బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఒకసారి గరిటె తీసుకొని ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ అంతా ఎగ్స్కి కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత సమానంగా ఎగ్స్ అనేది సదురుకొని ఇందాక ఉడికించుకున్న రైస్ని ఇప్పుడు పైన ఎగ్స్ పైన వేసుకోవాలి. కొంచెం కొంచెంగా పైన రైస్ అనేది మొత్తం వేసుకోవాలి. రైసు చల్లారాక వేసుకుంటేనే విడిపోకుండా ఉంటుంది. లేకపోతే బాస్మతి రైసు గరిటె పెట్టి తిప్పితే రైస్ అనేది విడిపోతుంది. చల్లారిపోతేనే ఈ బిర్యానీకి బాగుంటుంది, విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా పుదీనా శుభ్రం చేసుకొని కడుక్కొని పైన వేసుకోవాలి. అలాగే తర్వాత కొత్తిమీర కూడా కొద్దిగా పైన వేసుకోవాలి.
ఇప్పుడు కొద్దిగా బిర్యానీ, ఆర్చి బిర్యానీ వాడతాను నేను, అది కొంచెం లైట్గా పైన వేసుకోవాలి. బిర్యానీ మసాలా ఆర్చి చాలా బాగుంటుంది టేస్టు, అందుకని నేను ఎక్కువ బిర్యానీలో ఆర్చి బిర్యానీనే వాడతాను. ఇలా పైన వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. మధ్య మధ్యలో ఒకసారి చూసుకుంటూ మాడుతుందేమో చూసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత బిర్యానీ అనేది బాగా మగ్గిపోయింది. ఒకసారి వాటర్ అనేది బాగా లాగేసుకుంది కాబట్టి ఇప్పుడు ఒకసారి స్లోగా నెమ్మదిగా ఎగ్స్ అనేది పైకి తీసుకుంటూ నెమ్మదిగా కలుపుకోవాలి. రైస్ అనేది విడిపోకుండా నెమ్మదిగా కలుపుకొని దమ్ చేసుకుంటే బిర్యానీ అనేది రెడీ అయిపోయినట్లే. కింద నుంచి పైకంతా ఇలా దమ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయినట్లే. చూసాం కదా ఎగ్ బిర్యానీ అంత ఈజీగా అండ్ సింపుల్గా ఎలా తయారు చేసుకున్నామో. ఎగ్ బిర్యానీ మీకు నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. దీని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ని ఆన్ చేసుకొని పెట్టుకుంటే నేను ముందుగా ఏ వీడియో చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరో వీడియోలో కలుసుకుందాం. Thank you for watching. Please subscribe to my channel.